ఆ నాదం జరుగుతూ ఉంటుందండి పక్కన. అది నాదం మాత్రం ఆగదండి, సప్తాహం కాబట్టి ఇరవై నాలుగు గంటల నాదం ఉంటుందండి.
ఆ, ఆగదు ఆగదు. అవునండి. ఉమ్,
ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక మహానుభావులు మరి మా మాధవరం దొరబాబు గారని వారితో ప్రవచనం ఇప్పించామండి.
ఉమ్, ఆ, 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 ఓహో,
అలాగే పేరవరం గీతాశ్రమ స్థాపకులు శ్రీ సత్యానందగిరి స్వామి వారి చేత ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు భగవద్గీత యొక్క ప్రవచనం ఇప్పించామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా ఈ ప్రవచనం వల్ల జ్ఞానం కలుగుతుందండి, ఈ సంకీర్తన వల్ల భక్తి కలుగుతుందండి.
ఉమ్, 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 ఉమ్,
భక్తి జ్ఞానం ఈ రెండు కూడా సమీకరణగా మనకి అందరికీ ప్రజలకు అందాలనే ఉద్దేశంతో ఈ సప్తాహాల్ని మరి కార్యనిర్వహణ చేసేవారు అందరూ కూడా ప్లాన్ చేసి దీన్ని కొనసాగించారండి.
ఉమ్, ఉమ్,
ఈ మరి ఈ ఈ వసంత నవరాత్రులను పురస్కరించుకుని, అంటే శ్రీరామచంద్ర స్వామికి ఇష్టమైన అతి ప్రీతికరమైన రోజులు ఉగాది నుంచి ప్రారంభించి ఈ sreeramanavami వరకు ఉండే ఆ మధ్య రోజుల్నే వసంత నవరాత్రులు అంటారండి.
ఉమ్, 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 ఉమ్,
అటువంటి వసంత నవరాత్రుల్లో రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించి ఇరవై నాలుగులో చేసుకుని ఈ ఇరవై ఐదులో మూడో సప్తాహం చేసామండి.
ఉమ్, ఉమ్, ఓ, ఉమ్, ఉమ్.
ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ యొక్క సప్తాహాన్ని కొనసాగిస్తాం.